ఇప్పటికే పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలు మోహరించాయి. కౌంటింగ్ సందర్భంగా అల్లర్లు జరిగే అవకాశం ఉందని భావిస్తున్న పోలీసులు కౌంటింగ్ కేంద్రాల దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. మరోవైపు ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు పోలీసులు. కడపలో కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah good afternoon Gayatri. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూడా పోలింగ్ అనంతరం కూడా ఇప్పుడైతే కనుక ముఖ్య ఘట్టమైనది కూడా ఏదైతే కౌంటింగ్, అయితే ఆ కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే పది నియోజకవర్గాలకు గాను ఇప్పటికే ఏదైతే కడప జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ, అలాగే మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ అన్నమయ్య జిల్లాలో రేపైతే కనుక ఉదయం నుంచి కూడా మొదలు కాబోతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అయితే రేపు ఉదయం నుంచి కూడా ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ ఎనిమిది గంటల నుంచి కూడా మొదలు కానుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రతి కౌంటింగ్ వద్ద కూడా పూర్తి స్థాయిలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా పోలీసులు అమలు చేయడం జరిగింది. అయితే ఏదైతే పోలింగ్ రోజున పూర్తి స్థాయిలో కూడా గొడవలు జరిగాయో ఆ గొడవల కారణంగా కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసు యంత్రాంగం కూడా హై అలర్ట్ అయిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పుడైతే కడప నగర శివారులో ఉన్నటువంటి ఏదైతే ఉర్దూ యూనివర్సిటీ ఉందో అక్కడ ఆ ఉర్దూ యూనివర్సిటీ దగ్గర ఉన్న ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే కడప పార్లమెంట్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఇక్కడి నుంచే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అయితే మొదటగా చూసుకుంటే కనుక ఉదయం దాదాపు ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దాని తర్వాత అక్కడి నుంచి పో పోస్టల్ బ్యాలెట్లు కూడా ముందు స్థాయిలో కూడా లెక్కించనున్నారు. అయితే దాదాపుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు పెడతారో అప్పటి నుంచే కూడా అభ్యర్థుల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక ఉత్కంఠత అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే మొదటగా చూసుకుంటే కనుక ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో మొదటగా ఎవరికైతే కనుక ఫస్ట్ రౌండ్లో అత్యధిక మెజారిటీ వస్తుందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు పెరుగుతుందా లేకుంటే తగ్గుతుందా రౌండ్ రౌండ్ అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక పెద్ద ఎత్తున అయితే కనుక ఉత్కంఠత ఉందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికే ఏదైతే ఈ మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రంలో చూసుకుంటే కనుక దాదాపుగా కౌంటింగ్ సిబ్బంది దాదాపుగా వెయ్యిన్ని ముప్పై ఐదు మందిని కూడా అధికార యంత్రాంగం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అలాగే సీసీ పర్యవేక్షణ చూసుకుంటే కనుక దాదాపుగా నూట పన్నెండు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే పద్నాలుగు టేబుల్స్ను కూడా రౌట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి టేబుల్ కూడా పూర్తి స్థాయిలో ఒక ఆర్ఓను అలాగే ఒక మైక్రో అబ్జర్వర్ను కూడా పెట్టడం జరిగింది. అయితే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా కానీ పూర్తి స్థాయిలో జిల్లా అధికార యంత్రానికి కానీ చెప్పాలని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తంగా ఎవరైతే పోలింగ్ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉదయం ఐదు గంటల ప్రాంతానికే ఇక్కడ మొత్తంగా చేరుకోవాలని చెప్పి ఇప్పటికే అధికార యంత్రాంగం చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి చూసుకుంటే కనుక ఎన్ని రౌండ్స్ ఉన్నాయని చూసుకుంటే కనుక ఒక్కసారి ఏదైతే బద్వేల్ నియోజకవర్గాన్ని చూసుకుంటే కనుక దాదాపుగా ఇరవై రౌండ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కడపకు సంబంధించి చూసుకుంటే కనుక ఇరవై ఒక్క రౌండ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే పులివెందులో చూసుకుంటే కనుక దాదాపుగా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి. అలాగే కమలాపురం చూసుకుంటే కనుక దాదాపుగా పద్దెనిమిది రౌండ్లు ఉన్నాయి. అలాగే జమ్మలమడుగు పోలీస్ స్టేషన్ చూసుకుంటే కనుక దాదాపు ఇరవై మూడు రౌండ్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ప్రొద్దుటూరు చూసుకుంటే కనుక దాదాపు ఇరవై రౌండ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మైదుకూరు చూసుకుంటే కనుక దాదాపుగా ఇరవై రౌండ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా పెద్ద ఎత్తు అయితే కనుక మరోపక్క చూసుకుంటే కనుక జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పెద్ద ఎత్తున కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే అల్లర్లు చేశారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో గుర్తించామని చెప్పి జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లను కూడా పూర్తి స్థాయిలో జిల్లా బహిష్కరణ చేశామని చెప్తున్నారు. అలాగే కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వెయ్యిన్ని ఎనభై ఐదు మంది మంది కూడా రౌడీ షీటర్లు ఓపెన్ చేశామని చెప్తున్నారు. అయితే ఈ రోజు నుంచి దాదాపుగా మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి కూడా దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా కర్ఫ్యూ ఏర్పాటు చేశామని చెప్పి జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ చెప్తారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప నగరం కావచ్చు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి లాడ్జీలు కావచ్చు, అలాగే ఫంక్షన్ హాల్ కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ఎవరు ఎటువంటి ఈవెంట్లకు ఇవ్వద్దని చెప్పి కూడా పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున ఆంక్షలు చేశారు. అయితే ఇవాళ సాయంత్రం మూడు గంటల నుంచి కూడా మొత్తంగా చూసుకుంటే కనుక కర్ఫ్యూ వాతావరణంగా కూడా మొత్తంగా మారనున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా సరే రేపు జరిగేటువంటి కౌంటింగ్ ప్రక్రియకైతే కనుక ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే కనుక కర్ఫ్యూ వాతావరణం నిలబడుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే సమస్యాత్మక అతి సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడైతే కనుక స్పెషల్ ఫోర్స్ అలాగే మామూలు జిల్లా పోలీస్ యంత్రాంగంతో పూర్తి స్థాయిలో కూడా పికెటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే జమ్మలమడుగు కావచ్చు, జమ్మలమడుగు ప్రాంతంలో పోలింగ్ రోజు జరిగినటువంటి ఘటనను దృష్ట్యా పోలీసులు అయితే కనుక ముందస్తు చర్యల భాగంగా అయితే కనుక అటు జమ్మల జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి ఇంటి ముందర, అలాగే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సుధీర్ రెడ్డి ఇంటి ముందర కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున పోలీసులు అయితే కనుక మోహరించారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో రేపు వాళ్ళు పూర్తి స్థాయిలో కౌంటింగ్ రానున్నారు. కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుందని దాని మీద కూడా వచ్చి ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క చూసుకుంటే కనుక అయితే కడప నగరంలో పూర్తి స్థాయిలో ఎన్నడూ లేని విధంగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి గొడవలు లేని ప్రాంతం కడప ప్రాంతం. అలాంటి కడప ప్రాంతం కూడా టీడీపీ వైసీపీ వర్గాలు కూడా పూర్తి స్థాయిలో రాళ్ళు రువ్వుకున్న పరిస్థితి ఉంది. దీని మీద సంబంధించి కూడా దాదాపుగా దీని మీద కూడా దాదాపుగా దాదాపు ఒక ఇరవై మంది ముప్పై మంది కూడా కేసులు కట్టడం జరిగింది.
Okay
వాళ్ళని కూడా ఎవరైతే వీళ్ళందరూ హిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా నగర బహిష్కరణ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా ఊరు వదిలి వెళ్ళిపోవాలని చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తంగా ఏదైతే పెద్ద ఎత్తున బైండ్ ఓవర్ కట్టారో ఆ బైండ్ ఓవర్ కేసులో ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో రేపు ఉదయం ఆరు గంటల నుంచి కూడా పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ కావడం జరుగుతుంది. ఏదేమైనా సరే మొత్తంగా చూసుకుంటే కనుక ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పది నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియకి అయితే కనుక ఇప్పటికే అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. రేపు ఉదయం దాదాపు ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా కౌంటింగ్ ప్రక్రియ మొదలయ్యే పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. మాధురి.
Thank you Sudheer. ఇక రాష్ట్రంలో కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది ఏసీ. ఇక తిరుపతిలో కౌంటింగ్ కు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, తిరుపతి జిల్లా వ్యాప్తంగా కౌంటింగ్ కు సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయంటారు?
రైట్ మాదిరి, ఏదైతే రేపు జరగనున్నటువంటి కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికే భారీ స్థాయిలో భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుపతి హర్షవర్ధన్ రాజు ప్రత్యేకంగా ఏదైతే కౌంటింగ్ కేంద్రం వద్ద ప్రతి నిమిషం అంటే ఈ ప్రాంతంలోనే తిరుగుతూ పూర్తిగా భద్రతకు సంబంధించి కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా సుమారు రెండు వేల ఐదు వందల నలభై మంది పోలీస్ సిబ్బంది, మరోవైపు రెండు కంపెనీలు సిఆర్పిఎఫ్ సిబ్బంది రేపు కౌంటింగ్కి సంబంధించి పాల్గొంటున్నారని చెప్పేసి ఆయన అంటున్నారు. ముఖ్యంగా రెడ్ జోన్గా ప్రకటించి దీనికి పూర్తిగా ఏదైతే ఈ ప్రాంతాన్ని పూర్తిగా నో ఫ్లయింగ్ జోన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మన ముందు ఆయన అయితే ఎస్పీ గారు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్, ముఖ్యంగా ఈరోజు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు అంటే రేపు కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికే భద్రతకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
సో రేపు మనకు కౌంటింగ్ ప్రాసెస్ సంబంధించి మనం ఏదైతే ఫోర్స్ అంతా డిప్లాయ్మెంట్ ఉందో ఆల్రెడీ నేను అందరికీ కూడా ఫాలోయింగ్ చేసుకుని అందరికీ బ్రీఫ్ చేయడం జరిగింది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల మందితోటి జిల్లా మొత్తంగా ఒక పద్దెనిమిది వందల మందితోటి కౌంటింగ్ హాల్ దగ్గర అన్ని కాంపోనెంట్స్ కవర్ చేస్తూ బందోబస్తు చేస్తున్నాం. మొత్తం మన కౌంటింగ్ హాలే కాదు, చుట్టూ రెండు కిలోమీటర్లు కవర్ చేస్తూ మొత్తం కట్ ఆఫ్స్ పెట్టుకొని వచ్చేటటువంటి క్యాండిడేట్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రాపర్గా వాళ్ళకి ముందుగానే ఏ దారిలో రావాలి, ఎలా రావాలని చెప్పడం జరిగింది. సో వాళ్ళకి కొన్ని ప్రా పార్కింగ్ ప్రదేశాలు కూడా నిర్దేశించారు. సో వాళ్ళు వాళ్ళు వెళ్ళే వాళ్ళ పార్కింగ్ ప్లేసెస్లో పెట్టుకుని అక్కడి నుంచి వాళ్ళకి బస్సెస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఎవరికి కూడా కన్వీనియన్స్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ లేకుండా లాజిస్టిక్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. అయితే ఇక మన ముందున్న ప్రధానమైన ఛాలెంజ్ ఏమంటే అందరికీ కూడా ఈ డెమోక్రటిక్ ప్రాసెస్, ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో సజావుగా జరగాలి. సో దానికోసం అని చెప్పి క్యాండిడేట్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా పోలీస్ వారికి, సివిల్ యంత్రాంగాన్ని అందరికీ కూడా సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే సార్, ఇప్పటికే నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు, మరోవైపు రెడ్ జోన్గా ఇప్పటికే ప్రకటించారు. అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, మరోవైపు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది.
ఎలా అంటే ముఖ్యంగా ఈ ఇక్కడ ఇలా ప్రకటించడం దేని మీద అంటే ప్రజలకి ఏం చెప్తున్నారు?
ప్రజలకి చెప్పేది ఒకటే మెసేజ్, రేపు అన్న రోజు తిరుపతిలో ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగడానికి లేదు. సో దానికి అందరికీ సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సహకరించని పక్షాన పోలీసు వారు అవసరమైతే బలప్రయోగం చేయటానికి కూడా నిరాకరించము. సో ఇది ఒకటే మెసేజ్. సో అందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పి, పోలీస్కే కాదు మొత్తం ఇది ఎంత రాజ్యాంగం మనకు ఈ ఎలక్షన్స్ అనేది ఒక డెమోక్రటిక్ this thing. So అందరూ కూడా అందరికీ బాధ్యత ఉంది, మా ఒక్కరికే కాదు. సో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యత దాన్ని తన తగిన తదనుగుణంగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అంటే సార్ ముఖ్యంగా ఏదైతే జిల్లాకి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే నాయకులకు సంబంధించి కొన్ని కొంతమంది అంటే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు సంబరాలు చేసుకోవడానికి కూడా సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. అంటే దానికి సంబంధించి మీరు ఏమన్నా చర్యలు తీసుకోబోతున్నారా?
ఖచ్చితంగా సంబరాలు ఇవన్నీ చేయడానికి లేదని చెప్పి ముందుగానే వాళ్ళకి చెప్పడం జరిగింది. డి కలెక్టర్ గారు దానికి సంబంధించి బ్యాన్ ఆర్డర్స్ ఇచ్చారు. మొత్తం దేశమంతా కూడా అదే ఆర్డర్స్ ఉన్నాయి. సో ఎక్కడా కూడా సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అవకాశం లేదు. దీనికి సంబంధించి అందరికీ కూడా చెప్పాము. సో ఎక్కడ ఏదైనా ఉన్నా కానీ దాన్ని ప్రివెంట్ చేయడానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటాము.
అంటే ఎంతమంది పాల్గొంటున్నారు? ముఖ్యంగా ఎంతమంది సెక్యూరిటీ, ముఖ్యంగా సిఆర్పిఎఫ్ కూడా అదనపు బలగాలు కూడా వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఎంతమంది సార్ మొత్తం?
మొత్తం మూడు వందల పైన అదనపు బలగాలు మన డిస్ట్రిక్ట్ ఫోర్స్ కాకుండా. సో యా దాంట్లో గ్రేహౌండ్స్ ఉన్నాయి, సిఆర్పిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి, సో ఆక్టోపస్ ఉన్నాయి. సో సరిపడా ఉంది ఫోర్స్, అంత సాయుధ బలగాల ఫోర్సు. సో కాబట్టి యా ప్రిపేర్డ్ ఉన్నాం, ఖచ్చితంగా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా చేస్తాం అట్లా.
అంటే ఇది ఇక్కడ పరిస్థితి మాత్రం ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసిన దానికంటే బా భారీ స్థాయిలో ఇటు రేపు ఉదయం పదకొండు వందల మంది సిబ్బంది అంటే ఏదైతే కౌంటింగ్కి సంబంధించి సిబ్బంది కూడా భారీ స్థాయిలో ఇక్కడ చేరుకుంటున్నారు. ఎందుకంటే రేపటికి సంబంధించి ఆ ప్రాంతంలో ఏదైతే ఇక్కడ చూస్తున్నామో ఆ ప్రాంతాల్లోకి చేరుకొని వాళ్ళు రిటర్నింగ్ ఆఫీసర్ల దగ్గర సైన్లు పెట్టేసి కూడా లోపలికి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా అంటే జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు మొత్తం ఆరోగ్యశ్రీ అధికారులు కావచ్చు, మరోవైపు పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు, మరోవైపు రిటర్నింగ్ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతానికి వచ్చి పూర్తిగా వాళ్ళు ఏదైతే ఇక్కడ సంతకం చేసి లోపలికి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు రేపటికి కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికే మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తిగా భద్రత కూడా ఏర్పాటు చేశామని కాసేపటి కిందటే హర్షవర్ధన్ రాజు అంటే ఎస్పీ హర్షవర్ధన్ రాజు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు తిరుపతిలో చూసుకున్నట్లయితే గతంలో అంటే మహిళా విశ్వవిద్యాలయము ఎన్నికల జరిగిన మరుసటి రోజే అతిపెద్ద గొడవ జరిగిన పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే ఇప్పటికే అభ్యర్థులకి పూర్తిగా పోలీసులు అయితే తెలిపారు. అంటే కేవలం రేపు సంబంధించి ఏదైతే కౌంటింగ్కి సంబంధించి కేవలం అభ్యర్థి మాత్రమే రావాలి, అభ్యర్థి వెంట కేవలం గన్మెన్ మాత్రమే ఉండాలి, ఈ వేరే ఎవరు రాకూడదని ముందే వాళ్ళు హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కార్యకర్తలు భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. ఎవరే కార్యకర్తలు అంటే ఈ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్తలు ఈ ప్రాంతానికి చేరుకోకూడదు. మరోవైపు ఎక్కడైనా కానీ అల్లర్లు కానీ ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏవి నిర్వహించకూడదని చెప్పేసి గట్టిగానే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. రేపు ఉదయం జరగనున్నటువంటి మొదటగా అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకైతే మొదటగా
బ్యాలెట్ బ్యాలెట్ ఓట్లు అంటే మొదట అవి లె- లెక్కింపు తర్వాత ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే ఆ, పూర్తిగా ఏ ఓట్ల లెక్కింపు అంటే ఈవీఎం లెక్కింపు అయితే మొదలవుతుంది. పది గంటలకే ఆ, ఒక ఏ ఏ పార్టీలు ఎలా ముందు ఉంటాయనేది పది గంటలకే తెలనున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Madhuri.
Right, thank you Sunil.